వ్యక్తిలోని ఆత్మ, ఒక్కొక్క ఆత్మ ఆ యొక్క స్థాయిని బట్టి ఒక్కొక్క రంధ్రం ద్వారా, ఒక్కొక్క నవరంధ్రాలు అనేవి ఎలా అయితే మనకున్నాయో ఒక్కొక్క రంధ్రం ద్వారా ఆ యొక్క ఆత్మ దాని నుంచి బయటికి వెళ్తుందని చెప్తారు.
రైట్,
ఎటువంటి ఆత్మల స్థాయిని బట్టి ఏ ఏ విధంగా వాళ్ళు బయటికి వెళ్తారు సార్?
ఓకే. మనకి ఈ నవరంధ్రాలు ఏవైతే మన శరీరంలో ఉన్నాయో ఈ నవరంధ్రాలన్నీ డోర్స్ అన్నమాట.
Okay sir.
Door వేస్ అంటే మనం డోర్ నుంచి ఆ ఉపయోగం అంటే లోపల రావడానికి బయటకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది డోర్ అంటేనే.
Yes sir.
కాబట్టి చనిపోయే సమయంలో చాలామంది వరకు భయంతో చనిపోవడం వలన, అజ్ఞానంతో చనిపోవడం వలన, అన్కాన్షియస్ వేలో చనిపోవడం వలన వారు ఏంటంటే ఈ అధోచక్రాలు ఉన్నాయి, మన అధోచక్రాల నుంచి చనిపోతారనమాట.
Yes sir. Okay sir.
అంటే మూలాధారంలోనూ, స్వాధిష్టానంలోనూ, లేకపోతే మణిపూరకంలోనూ ఆ ఆ డోర్స్ ద్వారా వెళ్ళిపోతారు.
Yes sir.
ఆ రంధ్రాలు ఏవైతే ఉన్నా దాని నుంచి బాడీని వెకేట్ చేస్తారు వాళ్ళు భయంతో.
Okay sir.
అందుకే వాళ్ళకి హాస్పిటల్లో వెళ్ళి తీసుకోవాలి వస్తుంది, ఎందుకంటే భయంతో వాళ్ళు చనిపోక ముందే వాళ్ళు తీవ్రమైనటువంటి ఈ సిమ్టమ్స్ వచ్చేస్తాయి. ఒక జబ్బు వచ్చి ఉండొచ్చు, కానీ ఆ జబ్బు ఉన్నప్పటికీ అతను బాడీ వెకేటింగ్ చాలా స్మూత్గా ట్రాన్సిషన్ జరిగి ఉండొచ్చు, జరగచ్చు. కానీ ఈ భయం ఏం చేస్తుందంటే వాళ్ళు చాలా దుర్భరంగా అయ్యేట్లు, ఆ ప్రాసెస్ చాలా కష్టంగా అయిపోయేటట్లు చేస్తుంది. వాళ్ళు అధోచక్రాల నుంచి బాడీ వెకేట్ చేస్తారు. కొంతమంది మెడిటేషన్లోకి ప్రవేశిస్తారనుకోండి, మెడిటేటర్స్కి ఆ మూమెంట్లో ఒక విధమైనటువంటి భయం కలిగి ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు ఇంకా ఆ పూర్తి ఆత్మజ్ఞాన స్థాయికి, బ్రహ్మజ్ఞాన స్థాయికి ఇంకా రాలేదు కాబట్టి వాళ్ళు ఇంకా నేర్చుకుంటున్నారు.
Yes sir.
ఏం థియరిటికల్గా కొన్ని తెలుసుకున్నారు అనుకుందాం, స్వాధ్యాయం ద్వారా లైఫ్ ఆఫ్టర్ డెత్ గురించి తెలుసుకున్నారు. వాళ్ళకి ఆ మరణ సమయంలో కొంత భయం కలుగుతుంది ఇనిషియల్గా.
ఓకే.
కానీ వాళ్ళకి ఈ ధ్యానం నేర్చుకోవడం వలన వాళ్ళకి వెంటనే ఆ ఎరుక కలుగుతుంటుంది.
Okay sir.
కొంత ఎరుక స్థాయిలో వాళ్ళు ఉండడం వలన ఈ యొక్క అనాహత చక్రంలోనూ, విశుద్ధంలోనూ, లేకపోతే పైన ఊర్ధ్వ చక్రంలో నుంచి వాళ్ళు బాడీ వెకేట్ చేయడానికి వీలుంటుంది, ఈ యొక్క అనాహతం నుంచి పై పై చక్రాల్లోంచి.
Okay sir. ఓకే.
కానీ ఎవరైతే ఈ యొక్క మరణాంతర జీవితాన్ని గురించి వాళ్ళు ఆ జ్ఞానాన్ని పొంది ఉంటారో, కొన్ని ధ్యానానుభవాలు కలిగి ఉంటారో, కొన్ని ధ్యానానుభవాలు చాలా అద్భుతమైనటువంటి అనుభవాలు, సూక్ష్మ శరీర ప్రయాణం అనే అనుభవం. వాళ్ళకి ఏంటంటే నేను చనిపోయినా నేను చావను, ఎందుకంటే నా ఆత్మకు చావు లేదు, నేను ఈ శరీరాన్ని మాత్రమే కాదు, ఈ శరీరం నాకు ఒక దేవాలయం లాంటిది, ఇప్పుడు దీన్ని వదిలేస్తున్నాను, నా యొక్క పైలోకాల్లో ఉన్నటువంటి నా స్వస్థలం, అంటే స్వస్థలం కానీ జన్మస్థలం కానీ అనుకోవచ్చు, ఆ వరల్డ్కి నేను వెళ్తున్నాను, తిరిగి వెళ్తున్నాను అనే భావనతో ఈ హయ్యర్ చక్రాస్ ఏవైతే ఉన్నాయో, ఈ ఊర్ధ్వ చక్రం ఏంటంటే ఆజ్ఞాచక్రము, తర్వాత ఈ సహస్రార స్థితి. ఇక్కడ ఒక బ్రహ్మరంధ్రం ఉంది, నవరంధ్రాలు, ఇది పెద్ద రంధ్రం. ఇది ఈ బ్రహ్మరంధ్రం నుంచి ఈ కపాల మోక్షం అని అంటారన్నమాట. అంటే ఒక యోగి, ఒక గొప్ప అడ్వాన్స్డ్ సోల్ వాళ్ళ శరీరాన్ని చక్కగా ఈ బ్రహ్మరంధ్రం ద్వారా, ఈ కపాల మోక్షం ద్వారా బయటికి వదులుతారు. అది గొప్ప మరణం. అది ఎంతో కాన్షియస్గా, ఆ మూమెంట్లో అన్కాన్షియస్ కారు. ఇంట్లో అందరినీ పిలుస్తారు, పిలిచి చెప్తారు. ఎందుకంటే అడ్వాన్స్డ్ సోల్ కదా, ఎంతో ధ్యానం చేసిన వారు, ఆత్మజ్ఞానం ప్రాప్తం ఉన్నవారు, వాళ్ళు చెప్తారనమాట, నా సమయం ఆసన్నమైంది, నేను ఈ పర్టికులర్ టైంకి శరీరాన్ని వదులుతున్నాను, ఒక సదానంద యోగి స్వామిలాగా.
ఒక సదానంద స్వామిలాగా,
అలానే ఎంతోమంది మాస్టర్స్ మనం భారతదేశంలోనూ మరి పాశ్చాత్య దేశాల్లో కూడా ఇలాంటి అనుభవాలు ఎన్నో జరిగాయి. ఎంతోమంది అడ్వాన్స్డ్ మాస్టర్స్ వాళ్ళు ముందుగానే చెప్తారనమాట. చెప్పి ఆ టైం ఎగ్జాక్ట్గా ఆ సెకండ్స్తో పాటు ఆ టైంలో వాళ్ళని, ఆ శరీరాన్ని చక్కగా వదిలేయడం జరుగుతుంది. అక్కడ వాళ్ళకి భయం లేదు, వాళ్ళకి బాధ లేదు, హాయిగా ఎంతో స్మూత్ ట్రాన్సిషన్ అనమాట. శరీరాన్ని ఎలా ఇలా గుడ్ బై చెప్పేస్తే అందరికీ వాళ్ళకి ముందుగానే చెప్తారు, నేను చనిపోయిన తర్వాత మీరు ఎవరు రోధించవద్దు, శోకించవద్దు,
భగవాన్ రజనీష్ లాగా.
భగవాన్ రజనీష్గా. ఎందుకంటే ఆర్ట్ ఆఫ్ డయింగ్ ఇదే.
Yes sir,
అంటే నేను చనిపోయిన తర్వాత మీరంతా సెలబ్రేట్ చేసుకోవాలి, ఆనందించాలి, నృత్యం చేయాలి.
yes sir,
ఎందుకంటే మనం ఎలా బర్త్ని సెలబ్రేట్ చేసుకుంటున్నామో, మన జన్మదినాన్ని ఎంత అద్భుతంగా ఉత్సాహంగా చేసుకుంటున్నామో, మన డెత్ డే కూడా అంతే విధంగా సెలబ్రేట్ చేసుకోవాలి. అదే ఆధ్యాత్మికత నేర్పిస్తుంది. ఆత్మజ్ఞానం అంటేనే మనం ఎంత అద్భుతంగా ఈ జన్మని, జీవితాన్ని సంపూర్ణంగా జీవించి ఆ ఆఖరి క్షణాల్లో అద్భుతంగా బాడీని వెకేట్ చేయడమే ఈ ఆధ్యాత్మికత యొక్క పరమ లక్ష్యం. అది పరమ లక్ష్యం అని చెప్పుకోవచ్చు.
ఓకే సార్.
అంటే మనం ఆఖరి క్షణాలు ఎలా జీవి ఎలా జీవించేంత వరకు ఎలా మరణిస్తున్నాము అనేది మన యొక్క ఆత్మజ్ఞానాన్ని అది ఇండికేట్ చేస్తుంది. ఒక గొప్ప బ్రహ్మజ్ఞాని, ఆత్మజ్ఞాని అంత అద్భుతంగా శరీరాన్ని వదులుతారనమాట. వాళ్ళకి అది మరణమే కాదు, ఈ శరీరాన్ని వదిలారంతే.
ఈ మరణాంతర జీవితంలో కూడా వాళ్ళు ఎంతో చైతన్య రూపులుగా ఆత్మ చైతన్య స్థితిలో ఎంతో ఎరుకను కలిగి బాడీలో బాడీ బయట ఉంటారు వాళ్ళు. ఆ తర్వాత వెళ్ళవలసిన ఆ స్థానాలకి అంటే ఊర్ధ్వలోకాలకి తిరిగి వెళ్ళిపోతారు.
Okay sir.
So కాబట్టి ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం. ఈ నవరంధ్రాల్లో మనం హయ్యర్ చక్రాస్ నుంచి, హయ్యర్ ఎనర్జీ సెంటర్స్ నుంచి బాడీ వెకేట్ చేయడము conscious dying, art of dying అని అంటాం అనమాట. ఎలా అయితే మనం ఎన్నో రకరకాలుగా చనిపోతుంటాం. కొంతమంది సహజ మరణాలు ఉంటాయి, కొంతమంది యాక్సిడెంట్లో పోవడం జరుగుతుంది, కొంతమంది జబ్బులు వచ్చి, కొంతమందికి సూసైడ్స్ కూడా, ఆత్మహత్య అని కూడా అంటాం, ఆ సూసైడ్ డెత్ కూడా. ఏ రకమైన చావైనా కానీ కాన్షియస్గా హయ్యర్ ఎనర్జీ సెంటర్స్ నుంచి బాడీ వెకేట్ చేయడం అనేది అది ఒక ఆర్ట్.
Yes sir.
దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకున్న ఈ సబ్జెక్టు చాలా ఉత్తమోత్తమైనటువంటి సబ్జెక్టు. ఎందుకంటే ఉపనిషత్తుల్లో కానీ అన్ని మత గ్రంథాలు, మనం బైబిల్ ఓపెన్ చేస్తే బైబిల్లో కూడా చెప్పబడింది ఆ యొక్క ఊర్ధ్వలోకాల గురించి, మరణాంతర జీవితం గురించి. మనం ఖురాన్ చదివితే ఖురాన్లో కూడా రాయబడింది మరణాంతర జీవితం గురించి. మన ఉన్నటువంటి నాలుగు వేదాలు, ఉపనిషత్తులు, నూట ఎనిమిది ఉపనిషత్తుల్లో ఇది చెప్పబడింది మరణాంతర జీవితం గురించి. కాబట్టి మనం ఈ సబ్జెక్టు చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్.